ఈరోజు మన కథలో హీరో వాసుదేవ్. అందరూ వాసు అని పిలుస్తారు. తన మేనకోడల్ని చిన్నప్పుడే తనకిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకుంటారు కుటుంబ సభ్యులంతా. వాసు మేనకోడలి పేరు మధుమిత. చాలా చురుకైన అమ్మాయి. వాసుని మావయ్య మావయ్య అంటూ తనతో ప్రేమగా మాట్లాడేది. ఒకరోజు మధు ఫోన్ చేసి, మామయ్య కాలేజ్కి ఫీజు కట్టమంటున్నారు, నా దగ్గర డబ్బులు లేవు అని అంటుంది. వాసు వెంటనే వెళ్ళి ఆ డబ్బులు కట్టేసి వస్తాడు. నలుగురిలో గొప్పగా కనబడాలి అని తనకి మంచి మంచి డ్రెస్సులు కూడా కొనిపెట్టేవాడు. ఇలా తను కోరింది ఏదైనా ప్రేమతో వాసు తనకి తక్షణమే తెచ్చి ఇచ్చేవాడు. ఒకరోజు మధు వాసుకి ఫోన్ చేస్తుంది. మావయ్య, అది రేపు నా బర్త్డే కదా, ఏంటి స్పెషల్ అని అంటుంది. అప్పుడు వాసు, ఓకేరా, కొత్త డ్రెస్ కొంటా, అలాగే కేక్ కట్ చేద్దాం అని అంటాడు. అవేం వద్దు కానీ రేపు నేను నీకు ఒక విషయం చెప్తాను, మరి నువ్వు కోప్పడకూడదు అని అంటుంది మధు. ప్రేమగా చెప్పరా అని అంటాడు వాసు. వద్దులే, రేపు ఇంటికి వస్తాను కదా, అప్పుడు చెప్తాను అని ఫోన్ పెట్టేస్తుంది మధు. వాసుకి మధు అంటే చాలా ఇష్టం. ఆ రాత్రి పన్నెండు దాటిన వెంటనే, హ్యాపీ బర్త్డే బంగారు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, లైఫ్ లాంగ్ ఇలాగే నాకు తోడుగా ఉంటావని ఆశిస్తున్నాను అని వాట్సాప్ మెసేజ్ పెడతాడు. తెల్లవారిపోయింది. మధు వాసు కొనిచ్చిన డ్రెస్ని వేసుకొని తన దగ్గరికి వస్తుంది. తనని ఆ డ్రెస్లో చూసి చాలా మురిసిపోతాడు వాసు. ఆ మధు, నిన్ను ఒక విషయం అడగాలి, నైట్ వాట్సాప్లో పెట్టిన మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు అని అంటాడు. నేను చూడలేదు మావయ్య, సరే వెళ్ళొస్తా అని బాయ్ చెప్పేస్తుంది. కొంతసేపటి తర్వాత వాసు తనకి ఫోన్ చేసి, ఈవినింగ్ కేక్ కట్ చేద్దాం, నువ్వు వస్తున్నావుగా అని అంటాడు. మధు, ఆ నేను నీ గుడ్ న్యూస్ చెప్తా అన్నాను కదా, వస్తాను మావయ్య, సరే ఉంటాను అని అంటుంది. సాయంత్రం మధు వాసు వాళ్ళ ఇంటికి వస్తుంది. తన కుటుంబ సభ్యులందరూ ఎదురుగా తన పుట్టినరోజు వేడుకలు చాలా బాగా సెలబ్రేట్ చేస్తాడు వాసు. కొంతసేపటికి అక్కడున్న వారంతా వెళ్ళిపోతారు. వాసు మధు మాత్రమే ఉంటారు. ఏదో చెప్పాలి అన్నావు మధుమిత గారు, చెప్పండి అని అంటాడు వాసు. అది మావయ్య, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, ఈ విషయం నువ్వు చెప్తేనే మా ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకుంటారు అని అంటుంది. ఆ మాటకి వాసు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తన నోట అసలు మాట రాలేదు. ఎవరతను అని అడుగుతాడు కోపంగా. తను నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బ్రతుకుతాం మావయ్య, ఈ విషయం మన వాళ్ళతో నువ్వే చెప్పాలి, ప్లీజ్ ప్లీజ్ అని అంటుంది. కథ ఇలా మలుపు తిరుగుతుందని వాసు కలలో కూడా ఊహించలేదు. చాలాసేపు బాధపడతాడు. తన కోపాన్ని చూసి, తన బాధను చూసి ఏమైందని ప్రశ్నిస్తుంది తల్లి. మరుసటి రోజు ఈ విషయంపై కుటుంబ సభ్యులంతా కూర్చొని మాట్లాడుకుంటారు. అంతలోనే మధు ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోతుంది. ఇలా ఆరు నెలలు గడిచాయి. ఒకరోజు వాసు ఫోన్ చూస్తుండగా మధు పంపిన మెసేజ్ కనిపిస్తుంది. ఎలా ఉన్నా మావయ్య అని ఉంటుంది అందులో. ఈ కథ ముగింపు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. నేను మీ smiley శాంతి.